దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి ఈ శ్రేష్టమైన శుభదినములో కొన్ని దేవుని మాటలు ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి స్తుతులు చెల్లిస్తూ, అదే సమయంలో దేవుని వాక్యము నిమిత్తమై దేవుని పాద సన్నిధిలో కూర్చున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుడు మీ అందరినీ నిండారులుగా దీవించునుగాక. ఈ దినమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవునిని మనము ఏమి కోరుకోవాలి? కోరుకొనుట. ఇది కోరుకొనుడి అని బైబిల్ గ్రంథంలో భక్తులు చెబుతూ వచ్చారు. మనం ఏమేమో కోరికలు కోరతాం. దేవా నాకు అది అవసరము, ఇది అవసరం, ఎన్నో. మానవుని జీవితంలో కోరిక లేనివాడు అంటూ ఎవరూ ఉండరు. అందుకే లోకంలో ఒక నానుడుంది, మనిషి ఆశాజీవి అని. ప్రార్థించే ప్రతిసారి కూడా తప్పనిసరిగా ఏదో ఒకటి కోరుకుంటాం. నన్ను కాపాడు అని కోరుకోవడం కోరికే. నా భర్త, నా భార్య, నా పిల్లలు, నా కుటుంబం, నా ఆర్థిక, శారీరక, మానసిక ఇబ్బందిని ఏదో ఒక రీతిగా తొలగించు అని చెప్పడం ఒక కోరికే. అయితే దేవుడు అవి వినడు అని కాదు, అలాగ కోరుకోకూడదు అని కాదు, కానీ బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి. ఇది మీరు కోరుకోండి అని ఆయన చెప్పినవి మనము చేస్తే మనకు అవసరమైనవి కూడా ఆయన అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. ఏమి కోరుకోవాలో కొన్ని విషయాలు మనం చూద్దాం. వాక్య భాగంలోనికి వెళ్దాం. ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము. చాలా శ్రేష్టమైన విషయాలు ఉన్నాయి. దేని కోరుకోవాలో 19, 20 ఈ రెండు వచనాలు చదువుదామా? ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయంలో 19, 20 వచనాలు.
నేడు జీవమును,
నేడు జీవమును, మరణమును,
మరణమును, ఆశీర్వాదమును, శాపమును నేను నీ ఎదుట ఉంచి,
ఆశీర్వాదమును, శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను.
భూమ్యాకాశములను మీ మీద సాక్షులుగా పిలుచున్నాను. నీ పితరులైన అబ్రహాము,
ఇది చాలా ప్రాముఖ్యమైనది. నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశములో మీరు నివసించినట్లు యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుష్యునకును మూలమై ఉన్నాడు.
ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశమును మీరు నివసించినట్లు యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుషునకును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని
కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లును,
ఆయనను హత్తుకొనున్నట్లును జీవమును కోరుకొనుడి.
రైట్, జీవమును కోరుకొనుడి. ప్రభునందు ప్రియులారా, ఇదివరకు చాలా పర్యాయం చెప్పాను నేను. ద్వితీయోపదేశ కాండము అనంటే, ద్వితీయోపము అంటే రెండవసారి చెప్పడము అని. వాస్తవానికి దేవుడు నిర్గమకాండములో ఇశ్రాయేలుల యొక్క విధి విధానాలు, బ్రతకాల్సిన విధానం, నడవాల్సిన విధానం అన్నిటినీ చెప్పాడు. అయితే వాళ్ళు దేవుని శోధించి వేగులు చూడ్డానికి వెళ్ళిన 12 మంది తీసుకొచ్చిన సమాచారంలో 10 మంది తీసుకొచ్చిన తప్పు సమాచారాన్ని బట్టి, అయ్యో అక్కడికి వెళ్తే మనం చచ్చిపోతామంట, వాళ్ళు మనల్ని చంపేస్తారట, ఆ దేశంలో ఉన్నటువంటి ఆ వ్యక్తులు చాలా ఎత్తు బలంగా ఉన్నారంట అని 10 మంది చెప్పిన మాటలను బట్టి జనాలు అందరూ ఏడ్చారు. ఇద్దరి మాటలు ఎవరు పట్టించుకోవాలి. యెహోషువ, కాలేబు మాటలు చాలా నివారించారు వీళ్ళు. అయ్యో లేదు, మీరు ఎందుకు అలాగ బాధపడుతున్నారు? మన దేవుడు మన ముందు ఎర్ర సముద్రాన్ని చీల్చాడు, 2 పాయలు చేశాడు, బండను కొట్టి నీళ్ళు ఇచ్చాడు, అద్భుతాలు చేసిన దేవుడు మన ప్రవర్తనను బట్టి మన యందు ఆనందపడితే తప్పకుండా ఆ దేశానికి మనల్ని తీసుకుని వెళ్తాడని వీరు చెబితే రాళ్ళెత్తి కొట్టాలి అని అనుకున్నారు. అప్పుడు దేవుడు చాలా బాధపడి, ఎంతకాలమయ్యా వీళ్ళు నన్ను నమ్మరు, కాబట్టి నమ్మని ఈ తరము వారందరినీ ఈ అడవులోనే తడువులాడేటట్టుగా చేసి ఇక్కడనే వీళ్ళందరూ చచ్చిపోతారు. వీరికి పుట్టిన పిల్లలు ఉన్నారు చూడు, 20 సంవత్సరాల లోపున్నటువంటి పిల్లలు, వీళ్లకు ఇంకా ఏం తెలియదు అక్కడికి వెళ్తామా లేదా అని. వీళ్ళెవరు అలాంటి మాటలు మాట్లాడేది కాబట్టి వీళ్ళని తీసుకుని వెళ్తాను, నేను ఈ తరాన్ని తీసుకువెళ్తాను అని చెప్పినప్పుడు అది నీ ఇష్టమైంది ప్రభు అని మోషే అన్నాడు. ఆ తరానికి, ఆ 20 సంవత్సరాలు పైబడిన తర్వాత ఆ తరానికి చెప్పబడిన మాటలే. అంటే ముందు చెప్పారు తండ్రులకు, వాళ్ళు గతించిపోయారు, వారు వాళ్ళ పిల్లలకు చెప్పారో లేదో అని తిరిగి మోషే గారు తర్వాత తరానికి కూడా చెబుతూ ఉన్నాడు. ఆ చెప్పబడిన మాటనే ద్వితీయోపదేశ కాండము అంటారు అని మనం చాలా మాటలు చెప్పుకున్నాం. ఈ ద్వితీయోపదేశ కాండం 30వ అధ్యాయాన్ని మీరు చూస్తున్నప్పుడు చాలా చక్కటి విషయాలు ఉంటాయి. 15 కూడా చూడండి ఒకసారి. చూడుము అంటే 30వ అధ్యాయం 15 వచ్చినమే అన్నమాట. చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను.
నేను నీ జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను.
చాలు ప్రియులారా, చాలా మంచి మాటలు. ఇదే మాట మళ్ళీ 19 వచనంలో కూడా అదే మాట అన్నాడు. నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను ఎదుట ఉంచి ఉన్నాను అన్నాడు. అంటే కోరుకోవడానికి మన ముందు కావలసినవన్నీ ఆయన పెట్టాడు. జీవాన్ని పెట్టాడు, మరణాన్ని పెట్టాడు, ఆశీర్వాదమును పెట్టాడు, శాపాన్ని పెట్టాడు. అయితే మనమేమంటాం? అన్నా ఎంత అమాయకులమైన మరణాన్ని ఎవరు కోరుకుంటారు? జీవాన్నే కదా. శాపాన్ని ఎవరు కోరుకుంటారు? ఆశీర్వాదాన్నే కదా. అంటే 100% కరెక్టే. అయితే జీవమును కోరుకునే వాళ్ళు చేయాల్సిన ఒక పని చెప్పాడు. అందరం ఆశీర్వాదమే కోరుకుంటాం, అందరూ జీవమే కోరుకుంటాం. కోరుకునే వ్యక్తులు చేయాల్సిన పని ఏంటో చివరి లైన్లో చూస్తారా మీరు? నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లును జీవమును. అంటే ఇప్పుడు జీవాన్ని కోరుకోవాలంటే ముందు దేవుని ఏం చేయాలి? ప్రేమించాలి. రెండవది ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని వినాలి. మూడవది సృష్టికర్త అయిన దేవుని ఏం చేయాలట? హత్తుకోవాలి. అప్పుడు మనము కోరుకున్న జీవాన్ని మనము పొందుకుంటాం. అందుకే అక్కడ అన్నాడు, మీరు జీవమును కోరుకొనుడి. ప్రభునందు ప్రియమైన వార్లారా, జీవించాలనే కోరుకుంటాం మనం, కరెక్టే. అయితే దేవుని ప్రేమిస్తున్నామా లేదా? దేవుని వాక్యాన్ని వింటున్నామా లేదా? ఆయనను మనము హత్తుకొని ఉన్నామా లేదా? హత్తుకోవడము అనంటే కౌగులించుకోవడము అని వస్తుంది. హత్తుకోవడము అంటే ఎడబాటు లేకుండా ఉండడం, లేదా దూరం లేకోకుండా ఉండడం, ఎప్పుడు ఆయనకు చేరువగా ఉండడం.
పిలిస్తే పలికేంత దగ్గర ఆయన ఉన్నాడు. ఆయన చెబితే వినేంత దగ్గరలో మనం ఉన్నామో లేదో పరీక్షించుకోవడం. మనం పిలిస్తే పలకడానికి, మనం మొరపెడితే వినడానికి ఆయనేమో దగ్గరే ఉన్నాడు. ఆయన కూడా మాట్లాడేటప్పుడు మనం వినడానికి దగ్గరున్నామో లేదో ఆలోచిస్తే, దగ్గరున్నట్లయితే హత్తుకోవడం ప్రియులారా. అందుకే మీరు బైబిల్ గ్రంథంలో చూడండి, అబ్రహాము అన్నాడు, ఎగ్దమ్మన వెంటనే చిత్తం ప్రభువా అన్నాడు. బాలుడైన సమూయేలు దేవాలయంలో పడుకొని నిద్రపోతూ ఉన్నాడు. దేవుని వాక్కును గుర్తించలేని వయసు అది. కానీ మీరు గమనించండి, పిలిచిన ప్రతిసారి కూడా లేచి ఎక్కడికి వెళ్తున్నాడు? ఏలి దగ్గరికి వెళ్తా ఉన్నాడు. మీరు నన్ను పిలిచారండి, నేను మీ దగ్గరకు వచ్చాను. హత్తుకోవడము అంటే సమీపంగా ఉండడం. ఏలి 2 సార్లు అంటున్నాడు, నేను నిన్ను పిలవలేదు నాయనా, వెళ్ళి పడుకోపో అని. కానీ మూడోసారి ఏలీకి అర్థమైంది దేవుని వాక్కు ప్రత్యక్షమవుతుంది అని. అందుకే అన్నాడు, పిలవగానే చిత్తమండి, నీ దాసుడు ఆలకిస్తున్నాడు, మీరు చెప్పండి అని చెప్పు, ఆయన చెప్పాల్సింది చెప్తాడు అని అన్నాడు. అంటే నేనేం జ్ఞాపకం చేస్తున్నానంటే, పిలవగానే వెంటనే పలకడం, సమీపంగా ఉండడం. ఈరోజు ఆయన అదే అన్నాడు, నీ ప్రాణమునకు నీ దీర్ఘాయుష్యునకు మూలమై ఉన్నాడు కాబట్టి నీ ప్రాణమునకు నీ దీర్ఘాయువునకు మూలమై ఉన్నటువంటి నీ దేవుణ్ణి ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లు ఏం కోరుకోవాలి? జీవమును కోరుకోవాలి మొట్టమొదటిది. రెండవది ఏం కోరుకోవాలో చూద్దాం. కీర్తనల గ్రంథానికి వెళ్దాం. 119వ కీర్తన 30వ వచనాన్ని చూద్దాం.
సత్య మార్గమును నేను కోరుకొని ఉన్నాను,
సత్య మార్గమును నేను కోరుకొని ఉన్నాను, నీ న్యాయ విధులను నేను నా ఎదుట పెట్టుకొని ఉన్నాను.
నా న్యాయ విధులను నేను నా ఎదుట పెట్టుకొని ఉన్నాను.
చాలు ప్రియులారా, ఏం కోరుకోవాలంట? సత్య మార్గమును నేను కోరుకొని ఉన్నాను అన్నాడు. ఎట్లా కోరుకుంటాం సత్య మార్గాన్ని? సత్య మార్గం కోరుకోవాలి అంటే 29వ వచనంలో అన్నాడు, కపటపు నడత నాకు దూరము చేయుము, నీ ఉపదేశమును నాకు దయచేయి. ఎప్పుడైతే నీ ఉపదేశము నాకు దయచేస్తావో, అనగా నీ సేవకుని నోట నీ ఉపదేశము మాట్లాడుతావో, ఆ ఉపదేశమును విని నేను సత్య మార్గాన్ని కోరుకుంటాను. అవును ప్రియులారా, జ్ఞాని అయిన సొలొమోను అంటాడు 3వ అధ్యాయంలో, నా కుమారుడా, నా కుమార్తె, నా ఉపదేశమును ఎలాగ పట్టుకోవాలట? గట్టిగా పట్టుకో అంటాడు. అవి నీకు సుఖజీవముతో గడిచే సంవత్సరములను దీర్ఘాయువును దయచేస్తాయి అంటాడు ప్రియులారా. అక్కడ అంటూ 3వ అధ్యాయము సామెతల గ్రంథం మొదటి 2-3 వచనాలకు వచ్చేసరికి అంటాడు, సత్యమును దయను ఎప్పుడు నీ నుంచి దూరము చేసుకోవాకు.
ప్రభునందు ప్రియులారా, లోకమంతా అసత్యం వైపే నడుస్తుందండి. అసత్యమైన మార్గములోనే, అబద్ధ మార్గములోనే నడుస్తుంది. ఎందుకంటే అది చాలా ఆకర్షిస్తుంది, చాలా అట్రాక్ట్ చేస్తుంది, మనిషిని మభ్యపెట్టేస్తుంది, ఏదో ఉందని చూపిస్తుంది. కాబట్టి అందరూ కూడా అలాంటి మార్గంలోనే వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ మన దేవుడు అంటున్నాడు, నన్ను ప్రేమించి నా వాక్యమును విని నన్ను హత్తుకొని నా జీవమును కోరుకునే దేవుని ప్రియబిడ్డలారా, మీరేం కోరుకోవాలి? సత్య మార్గమును కోరుకోవాలి. ఏంటి సత్య మార్గం? నా ప్రియ ప్రభుల వారు చెప్పాడు 14వ అధ్యాయం యోహాను సువార్త 6వ వచనములో, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. సత్య మార్గము అనగా యేసు ప్రభుల వారు చూపిన మార్గమే, ఆయన నడిచిన నడతే, ఆయన జీవించిన జీవిత విధానమే. అది కోరుకుంటే అదే మార్గములో మనం నడుస్తాం. ఆయన అడుగుజాడల్లో నడిస్తే ఆయన నడుచుకుంటూ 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 పరలోకమందున్న తండ్రిని చేరుకున్నాడు. ఆయన అడుగుజాడల్లోనే మనం నడిచామనుకోండి, మనం ఎక్కడ చేరుకుంటాం? మనం కూడా ఆ పరమునే చేరుకుంటాం. ఎవరైనా మనకు దారి తెలియనప్పుడు నా వెంట రండి, మీకు దారి చూపిస్తాను అని అన్నారనుకోండి, వాళ్ళను ఫాలో అవుతూ పోయినప్పుడు ఏం జరుగుతుందంటే, ఏ ఇంటికైతే మనం వెళ్ళాలో, లేకపోతే ఏ స్థలం అయితే మనం అడిగాము, ఏ దారి అయితే మనం అడిగామో, ఆ దారి చూపే వ్యక్తి రైట్ పర్సన్ అయితే కరెక్ట్ స్థలంలో మనల్ని దిగపెట్టేసి వెళ్ళిపోతాడు. మరి రైట్ పర్సన్, నిజమైనటువంటి ఆరాధ్య దైవమైన యేసు మార్గంలో మనం నడిస్తే మనం తప్పనిసరిగా సత్యజీవాన్ని కోరుకున్నప్పుడు పరమ తండ్రిని చేరుకొని యుగ యుగాలు ఆనందిస్తాం. మూడవది ఏం కోరుకోవాలో చూద్దాం రండి. యెహోషువ గ్రంథానికి వెళ్దాం. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయము 15వ వచనం ఒకసారి చూద్దామా? ఏం కోరుకోవాలో 15వ వచనాన్ని చూద్దాం.
యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల,
యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవని సేవించెదరో, నది అద్దరిని
మీరు ఎవని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున
మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున సేవించిన దేవతలను సేవించెదరో,
సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనండి.
అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి.
మీరెవరిని సేవింప కోరినను
మీరెవరిని సేవించిన కోరుకున్నను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను.
నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను.
అక్కడ అన్నాడు, చూసారో మీరు లేదో, మీరెవరిని సేవింప కోరుకొని నన్ను. మరి నేను కూడా కోరుకుంటున్నాను. యెహోషువ అంటున్నాడు, నేనేం కోరుకుంటున్నానంటే నేనును నా ఇంటి వారందరము కూడా నీతి సూర్యుడైన దేవుని కోరుకుంటున్నాం.
ఎందుకో తెలుసా? నది అద్దరి నుంచి ఈ పక్కకు నడిపించిన వాడు, ఇటువైపుకు తీసుకొచ్చిన వాడు ఆయనే. నిజమే ప్రియులారా, మన మధ్యలో భయంకరమైనటువంటి పాప అగాధం ఉండే, అటువైపు నుంచి మనము ఇందులో పడవలసి ఉండే, ప్రభు మహాకనికరము, గొప్ప కరుణ మనలను మన కుటుంబాలను ఇటువైపుకు తీసుకొచ్చాడు ఆయన. ఈరోజు మనము మన కుటుంబము కోరుకోవాల్సింది ఏమని? దేవుని ఆరాధించాలని కోరుకోవాలి. దేవా, నేనే కాదు, నా కుటుంబం అంతా నిన్ను ఆరాధించాలి. ఈరోజు లోకంలో చాలామందికి చూడండి, భర్తకు ప్రార్థన ఉంటే భార్యకు లేదు, భార్యకు ప్రార్థన ఉంటే భర్తకు లేదు, భార్యాభర్తలకు ఇద్దరికీ ప్రార్థన ఉంటే పిల్లలకు లేదు, పిల్లలకు ప్రార్థన ఉంటే తల్లిదండ్రులకు లేదు. ఒకరికి ఉంటే దేవుని ఆరాధించే విధానం మరొకరికి లేదు, లేదు. కానీ యెహోషువ అంటాడు, మీరు ఎలాగన్నా వెళ్ళండి అబ్బా, నాకు సంబంధం లేదు. మీరు ఎవరినన్నా ఆరాధించండి అబ్బా, నాకు సంబంధం లేదు. నేను, నా కుటుంబం నీతి సూర్యుడైన దేవుని ఆరాధించాలని మేము కోరుకుంటున్నాం. దేవుని ప్రియబిడ్డలారా, ఈరోజు మనం అనుభవిస్తున్నది ప్రతిదీ, పొందుకొనుచున్నది ప్రతిదీ కూడా దేవుని యొక్క దానము, బహుమానం. కాబట్టి జీవమును కోరుకునే మనము, సత్యమార్గమును కోరుకునే మనము నిరంతర స్తోత్రార్హుడైన దేవుని ఆరాధించాలని కోరుకోవాలి. దేవుని ఆరాధించాలనే కోరుకోవాలి ప్రియులారా. ఆరాధన దేవుని పాదాల చెంతకొచ్చి రెండు మూడు మాటలు మాట్లాడుకొని వెళ్ళిపోయేది కాదు, మనసారా. అందుకే మీరు చూడండి, చాలా చోట్ల విమర్శ అనుకోమాకండి. ప్రారంభ ప్రార్థన ఉంటుంది, తదుపరి ప్రారంభ ప్రార్థన అయిపోగానే బైబిల్ రీడింగ్ ఉంటుంది. ఈలోపు పాస్టర్ గారు అందరూ లేయండి, వర్షిప్ చేద్దామంటారు. వర్షిప్ అనేది ఇంగ్లీష్ పదం, తెలుగులో ఆరాధన అని. అప్పుడు ఒక 10 నిమిషాలు పాటలు పాడుతుంటే అందరూ కళ్ళు మూసుకొని ఇలాగ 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 చేతులు ఊపుకుంటూ ఉంటారు. పాట అయిపోగానే వర్షిప్ అయిపోయింది, ఇంక అందరూ కూర్చోండి అంటారు. అంటే అదొక్కటేనా ఆరాధన అంటే? ఒక్కసారి ఆలోచన చేస్తే అమాయకం అనుకోవాలో, మూర్ఖత్వం అనుకోవాలో, అవిధేయత అనుకోవాలో నాకు తెలియదు. కానీ ఆరాధన అంటే ప్రారంభ ప్రార్థన ఉండాలి, బైబిల్ పఠనము ఉండాలి, పాటలు ఉండాలి, సందేశము ఉండాలి, అర్పణ ఉండాలి. వీటన్నిటినీ కలిపిన దాన్ని ఏమంటారు? ఆరాధన అంటారు. ఇదేందండి 15 నిమిషాలు పాటలు పాడుతుంటే ఇక్కడోళ్ళు అక్కడ, అక్కడోళ్ళు ఇక్కడ ఎగిరి గంతులేసేసి ఆరాధన అని చెప్పగానే అప్పటిదాకా తప్పట్లు కొట్టి, లేకపోతే అప్పటిదాకా కీబోర్డు వాయించి తపలా కొట్టినాడు వాడు కూడా బయటికి వెళ్ళేసి దమ్ము బీకొచ్చి కూర్చుంటాడు.
అందుకే బైబిల్ గ్రంథంలో యేసు ప్రభుల వారు అన్నారు, మీరు తర్వాత 4వ అధ్యాయం యోహాను సువార్త చూస్తే, మీరు మీకు తెలియని దానిని ఆరాధిస్తున్నారు అన్నాడు. అమ్మా, ఒక కాలం వస్తుంది, సమరయ స్త్రీతో మాట్లాడుతూ, ఇప్పటిదాకా మీరు ఆరాధించింది తెలియంది, కానీ ఒక కాలములో తెలిసిన ఆరాధన జరుగుతుంది అని. ప్రభునందు ప్రియులారా, ఆరాధన అనంటే దేవుని వాక్యము, ప్రారంభ ప్రార్థన, వాక్య పఠనము, పాటలు, దేవునితో మాట, ఆయన మాట్లాడే మాట, మనము దేవుని పరిచర్యకి ఇచ్చే అర్పణ, ముగింపు ప్రార్థన, ఇవన్నీ కలిపినవి ఆరాధనే తప్ప ఒక్క పాటల ఆరాధన అంటే ఇప్పటికీ వాళ్ళు ఎవరినో ఫాలో అవుతున్నారు తప్ప సర్వసత్యములో లేరు. దానిని మనం ఎప్పుడూ కోరుకోకూడదు. ప్రొద్దుటూరు ప్రాంతంలో సువార్త కూడిక పెట్టేటప్పుడు చాలామంది మనకు సలహా ఇచ్చారన్న, ఒక 15 నిమిషాలు ఆరాధన చేయండి అని. నేను అడిగాను వాళ్ళతో, అంటే ఇప్పుడు దాకా జరిగిందేంటి, తర్వాత జరిగేదేంటి అని. అలాగైతే చాలామంది వస్తారు అన్నారు. మాకు గుంపు అక్కర్లేదు, గుంపు అక్కర్లేదు, ఉన్న వ్యక్తులు చాలు, సత్యాన్ని నేర్చుకుంటే చాలు అని చెప్పినప్పుడు వాళ్ళు దూరం అయ్యారు. అంటే వాళ్ళు వచ్చేది ఆ 15 నిమిషాలు పాటలు పాడి మైమర్చిపోవడానికి అనుకుంటే అంతకన్నా మూర్ఖత్వం మరొకటి లేదు. నేను చదివిన బైబిల్లో ఆ బోధ లేదు ప్రియులారా. అందుకే యెహోషువ అన్నాడు, మీరు ఎవరినన్నా ఆరాధించుకోండి, నేను నా కుటుంబం నీతి సూర్యుని ఆరాధిస్తాము అని వారు కోరుకున్నారు. ఇంకేం కోరుకోవాలి? యెషయా గ్రంథం 65వ అధ్యాయము 16వ వచనాన్ని చూద్దామా? ఇక్కడ ఒకటి కోరుకోనండి అన్నాడు చూడండి, చాలా మంచి మాట, చాలా మంచి మాట. 65వ అధ్యాయం యెషయా గ్రంథం 16వ వచనం.
దేశములో తనకు ఆశీర్వాదము కలగవలనని కోరువాడు నమ్మదగిన దేవుడు తన ఆశీర్వదింపవలనని కోరుకొనును.
దేశములో తనకు ఆశీర్వాదము కలగవలనని కోరువాడు నమ్మదగిన దేవుడు తన్ను ఆశీర్వదింపవలనని. చాలు ప్రియులారా, చాలా మంచి మాట అండి ఇది. ఎవరికైనా ఆశీర్వాదం కావాలంటేనట నమ్మదగిన దేవుడు ఆశీర్వదించాలని కోరుకోవాలట. నమ్మదగిన దేవుడు. అవును ప్రియులారా, అందుకే అక్కడ అంత మంచిగా మాట్లాడాడు. దేశములో తనకు ఆశీర్వాదం కలగవలనని కోరుకునేవాడు ఎవడైనా ఉంటే వాడు నమ్మదగిన దేవుడు తన్ను ఆశీర్వదించవలనని కోరుకొనును. ప్రభునందు ప్రియులారా, ఏ ఆశీర్వాదం నువ్వు కోరుకోవాలనుకుంటున్నావు అది భౌతికమైనది, భూ సంబంధమైనది, ఆత్మ సంబంధమైనది, పర సంబంధమైనది, ఏదైనా అవనివ్వండి, దేవుడు నమ్మదగిన దేవుని కోరుకోవాలి, ఆయన ఇస్తాడు అని. అందుకే మనం గడిచిన సందేశంలో చూసాం, చాలా చక్కటి మాట. 25వ అధ్యాయంలో 19వ వచనము, మోస్ట్లీ 30వ వచనం అనుకుంటాను, సమూయేలు మొదటి గ్రంథంలో అబీగయీలుతో దావీదు అంటున్నాడు, నీ బుద్ధి విషయమే నీకేం కలుగుతుంది? ఆశీర్వాదం కలుగును. ప్రభునందు ప్రియులారా, ఆశీర్వదించువాడు దేవుడండి.
ఆయన ఆశీర్వదించ. అందుకే మీరు బైబిల్ గ్రంథంలో బిలాము, బాలాకు ఈ ఇరువురి సంభాషణ మనం చూస్తే, బాలాకు అనబడే రాజు బిలాము అనబడే వెర్రి ప్రవక్తను పిలిచి, నువ్వు ఎవరిని శపిస్తే వానికి శాపం వస్తుంది, నువ్వు ఎవరిని దీవిస్తే వానికి దీవెన వస్తుంది అని అంటే, ఈ బిలాము చాలా బహుమానాలు అడుగుతాడు. రైట్, ఇక్కడ నేను శపిస్తాను, 7 ఎడ్లను బలిగా ఇవ్వండి, ఇంకా ఏమేమో ఇవ్వండి అని చెబితే అవన్నీ బాలాకిస్తాడు. అక్కడికి వెళ్తాడు, శపిద్దామని చెప్పేసి యాకోబు సంతతిని షే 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 అంటాడు. వారు ఆశీర్వదించబడునుగాక అంటాడు. ఎందుకు? నమ్మదగిన దేవుడు వారిని ఆశీర్వదించాడు. దేవుడు ఆశీర్వదించిన తర్వాత మనిషి నోటి నుంచి శాపవచనాన్ని రానిడు. ఆయన తన సేవకుని ద్వారా గద్దించాడు అని అంటే అతను ఇంకా ఆశీర్వదించబడాలి అని, అభివృద్ధి చెందాలని కోరుకొని. అందుకే బైబిల్ చెప్తుంది, తండ్రి తనకిష్టమైన కుమారుని గద్దించు రీతిగా దేవుడు తను ప్రేమించే వారందరినీ కూడా ఏం చేస్తాడు? గద్దిస్తాడు, హెచ్చరిస్తాడు, సరిచేస్తాడు. వారికి ఆశీర్వాదములు పంచుట కొరకు సర్వసత్యములోనికి నడిపిస్తాడు. అందుకే మనం చూస్తున్నప్పుడు జీవమును కోరుకోవాలి, సత్యమార్గమును కోరుకోవాలి, దేవుని ఆరాధించాలని కోరుకోవాలి, నమ్మదగిన దేవుడు ఆశీర్వదించాలని కోరుకోవాలి. ఈరోజు మేము ఒక చర్చి వార్షికోత్సవానికి వెళ్ళాం. అక్కడ వెళ్ళినప్పుడు అక్కడున్న వ్యక్తులు చెప్పిన మాట ఏంటి అని అంటే, ఆ మందిరాన్ని కట్టుకున్నటువంటి వాళ్ళు దాదాపు తమ జీవిత కాలంలో, అంటే ఆ మందిర నిర్మాణం జరుగుతున్నప్పుడు, ఆ పనులు జరుగుతున్నప్పుడు వారికున్న ధనాన్ని అంతటినీ వ్యయపరుచుకుంటూ అక్కడే తిని అక్కడే పడుకునేవాళ్ళట. నిజంగా అది ఎంత ఇదిగా అనిపించిందంటే, నాకు కూడా తెలుసు ఆ విషయం. మందిరం కట్టేటప్పుడు వాళ్ళకు చిన్న ఇల్లు ఉన్నింది, ఒకటి. మందిరం కట్టబడిన తర్వాత అండి, ఆ మందిరం కొరకు వారి ధనాన్ని వెచ్చించిన తర్వాత వారి స్థితి ఎంత మారిపోయింది అంటే నేను చెప్పలేను ప్రియులారా. మందిరం కట్టక ముందు మేమే వెళ్ళి ఒక స్థలంలో ప్రార్థన చేసాం. మమ్మల్ని పిలిచి, ఈ పొలం కొన్నాను నేను, ఇది 15 లక్షలు, నా భార్య బంగారంతా పెట్టి కొన్నాను నేను, నా పిల్లలకు తినడానికి కూడా లేదు, ఎందుకో ఇది కొనాలని చెప్పేసి నా మనుషుల ఆశ పుట్టింది, ప్రార్థన చేయండి అంటే ఆ స్థలంలో నిలబడి ప్రార్థన చేసి దీవించాం. దేవా, దీన్ని ఆశీర్వదించు, నీ దాసునికి మేలు చేయి. ఎందుకు ఆశపడ్డాడు అన్నది తెలియదు, కానీ తను కోరుకున్న కోరిక మేరకు ఇది దయచేయి అని ప్రార్థన చేశాం. దాని తర్వాత మందిరం కట్టాడు ఆయన. మందిరం కట్టిన తర్వాత 15 లక్షలు పెట్టి కొన్నటువంటి ఆ పొలము 1,15,00,000కు అమ్మారండి దాన్ని.
1,15,00,000. అతని స్థితి అంతా ఎట్లా మారిపోయింది అని అంటే, ఒక్కసారిగా అతని కుటుంబ పరిస్థితులు ఎటువైపు వెళ్ళిపోయాయి అంటే అటు నుంచి ఇంకా వెనక్కి తిరిగి చూసుకోలే. ప్రియులారా, ఎప్పుడు దేవుని మందిరం దగ్గర ఇటుకలు మోసుకుంటూ, ఇసుక మోసుకుంటూ, ఎవరు వస్తారు ఇక్కడికి అన్నారు వాళ్ళని తెలుసా? ఎవరు వస్తారు ఇక్కడికి? ఇక్కడికి ఎవరు వస్తారని కడుతున్నారు, ఇది ఒక అన్యుల ఏరియా అని చెప్పారు. దేవుని మందిరాన్ని ప్రేమించి ఏ ఒక్కరిని దేవుడు అనాథలుగా విడిచిపెట్టడండి, విడిచిపెట్టడు. ఆ రోజులకు ఒక చిన్న ఇల్లు ఉన్నింది, దాని ప్రక్కన ఇల్లు కొన్నారు, ఒక మెయిన్లో స్థలం కొన్నారు. ఇంకా ఎన్నోలేండి అభివృద్ధి అనేటువంటిది జ్ఞాపకం చేస్తున్నాను. దావీదు తన తరతరాలు దీవించబడ్డానికి దావీదు దేవుని మందిరాన్ని చాలా ప్రేమించాడు. అందుకే జీవాన్ని కోరుకుందాం, సత్య మార్గాన్ని కోరుకుందాం, దేవుణ్ణి ఆరాధించాలని కోరుకుందాం, నమ్మదగిన దేవుడే ఆశీర్వదించాలని కోరుకుందాం. దేవుని మందిరములో జీవితకాలం అంతా ఆయన ప్రసన్నతను చూడాలని కోరుకుందాం. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం. మహాగణుడవైన దేవా, మహోన్నతుడవైన పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. ఏమి కోరుకోవాలో మీ లేఖనములో ఎన్నో మాటలు మీరు తెలియచేశారు తండ్రి. మేము తెలియక కోరుకున్నవి కాదు, కానీ ఈరోజు మాకు తెలిసే జీవమును కోరుకోవాలి అంటే నిన్ను ప్రేమించి నీ వాక్యాన్ని విని నిన్ను హత్తుకుని ఉండాలి అని. ఎవరు ఏది కోరుకున్నా మేము సత్య మార్గాన్ని, మిమ్మల్ని ఆరాధించే విషయాన్ని, మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు అయిన మిమ్మల్ని కోరుకుని మా జీవిత దినములు మీ మందిరములో మిమ్మల్ని ఆరాధిస్తూ ధన్యకరంగా మలచుకోవాలని కోరుకున్న కోరిక మేరకు ఈ వాక్యమున్న మా ప్రియులందరినీ మీరు దర్శించి ఇట్టి కోరికలతో ఆధ్యాత్మికంగా బలపరచబడినట్లు సహాయము చేయండి తండ్రి. మనసులో ఎన్నో కోరికలు ఉంటాయి, కానీ మాకు తెలిసినవి కొన్ని, తెలియనివి కొన్నివి, ఆశపడేవి కొన్ని, అత్యాశపడేవి కొన్ని ఉంటాయి. కానీ మీ పాదాల చెంత ప్రార్థిస్తూ ఉన్నాం. ఏది శ్రేష్టమైనదో అట్టి వాటిని మీరు మాకు అందించే దేవుడవు కాబట్టి విన్న ఈ మాటలు నీరు కట్టి ఫలింపచేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ ప్రార్థనా ఛానల్ ద్వారా, యూట్యూబ్ ద్వారా 5 సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ 2 చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం 9 గంటల నుంచి 11 వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము 9 గంటల నుంచి 11 గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం 6:30 గంటల నుంచి 8:30 వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.